తాళ్లూరులోని ఎంపీడీవో కార్యాలయంలో ఉన్నటువంటి మీటింగ్ హాల్లో సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సర్వసభ్య సమావేశాన్ని భారీ బందోబస్తుతో నిర్వహించడం విశేషం. తాళ్లూరు మండలం ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు వైసీపీ నుంచి టీడీపీలోకి మారటంతో ఈ సర్వసభ్య సమావేశానికి దర్శి నియోజకవర్గం MLA Buchepalli Sivaprasad Reddy, ZPTC chairman Buchepalli Venkayamma హాజరవ్వడంతో గొడవలు జరిగే అవకాశం ఉందని స్పెషల్ పార్టీ పోలీసులను కూడా నియమించడం జరిగింది. కానీ సర్వసభ్య సమావేశం ప్రశాంతంగా జరగడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు. అయితే ఈ సర్వసభ్య సమావేశానికి తాళ్లూరు మండలంలోని మండల అధికారులు ఒకరు ఇద్దరు కంటే ఎక్కువ పాల్గొనడం విశేషం. ఈ సర్వసభ్య సమావేశంలో ZPTC Buchepalli Venkayamma, Darsi MLA Buchepalli Sivaprasad Reddy, Talluru MPP Tatikonda Srinivasarao, Talluru మండలంలోని ఎంపీటీసీలు, పంచాయతీ ప్రెసిడెంట్లు మరియు ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈ 14 టైప్ ఆఫ్ ల్యాబ్ అది కొంచెం ఎక్కువ మంది పబ్లిసిటీ అయ్యి చూడండి, చాలా మంది తెలియకపోయి ఉండొచ్చు. ఇవి కూడా చాలా మంది బయటికి పోయేసి డబ్బులు కట్టేసి టెస్ట్ తీసుకున్నారు. ఈ సీజన్లో viral fevers plus malaria, typhoid ఎక్కువ వస్తుంది కాబట్టి దయచేసి ప్రతి పేషెంట్, మీ దగ్గరికి వచ్చిన ప్రతి ఫీవర్ పేషెంట్కి దయచేసి మానిటర్ చేసుకుని శాంపిల్స్ తీయండి. మళ్ళీ వచ్చి మీకు ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ డెంగ్యూ టెస్ట్ కూడా తీసుకున్న టెస్ట్ ఉందా? డెంగ్యూ టెస్ట్ కూడా చూడండి. 3-4 డేస్ తర్వాత ఫీవర్ తగ్గకపోతే మళ్ళా ప్లేట్లెట్స్ రిపీట్ చేయాల్సి కూర్చున్నాం. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది తెలియక 4 రోజుల ఫీవర్ అయితే వచ్చిన తర్వాత చాలా మంది చనిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి పోయినసారి ఒక 2 years back dengue patients ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి పోయినసారి లక్కవరంలో చాలా మంది చనిపోయారు ఎక్కువ ఎపిసోడ్స్ ఉన్నాయి కాబట్టి దయచేసి కొంచెం జాగ్రత్తగా ప్రతి పేషెంట్ వచ్చిన వాళ్ళని వాడు అడిగినా అడగకపోయినా ప్లేట్లెట్స్ మాత్రం కంపల్సరీగా టెస్ట్ చేయవలసి కోరుతున్నాం. Thank you.
ఇవ్వలేకపోయారు ఎలక్షన్ కోడ్ వల్ల. అది ఒకసారి ఎస్టిమేట్ వచ్చి ఉంటే వాళ్ళకి అలాట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
అది ఇండియన్ మళ్ళీ సిమెంట్ వాళ్ళు పంపించగానే మనం వాళ్ళకి మళ్ళీ ఇది చేసి మామూలు యథావిధిగా ఇస్తాం.
అది హాట్ పంపు, అది సామాన్లు కూడా తీసుకొచ్చి చూపించాము. అది
నిన్న అదే అగ్రిమెంట్ అయ్యారు, చేసిస్తాము. రికార్డింగ్ చేసాము ఆల్రెడీ. మీరు ఇవాళ డి గారి సంతకాలు పెట్టించారు, సో వెంటనే చేసిస్తాము.
అది ఏ స్టేజ్లో ఉన్నది ఒకసారి? అది క్యాన్సిల్ అయిందా లేకపోతే?
రమణావారిపాలెము మనం టెండర్స్ పిలుచున్నాం సార్.
అగ్రిమెంట్ కాలేదు.
అగ్రిమెంట్ అవ్వలేదు సార్. మనకి వాళ్ళకి ఎల్ఓ టెండర్ పిలిచి మీకు టెండర్ ఇస్తున్నాము, మీరు యాక్సెప్ట్ చేస్తారని ఒక లెటర్ ఇస్తాం సార్. ఆ ఎల్ఓఏ ఇష్యూ చేశాము, అది యాక్సెప్ట్ అది ఎస్సీ గారి లెవెల్ సార్.
ఎవరు చేశారు అది?
అది
కాంట్రాక్టర్ చేశారా ఎట్లా?
కాంట్రాక్టర్.
దాన్ని శుభ్రంగా కడగాలి. ఆ నీళ్ళు వచ్చినప్పుడు ఆ పాస్ లోపలికి ఆ కోనేటి నీళ్ళు కూడా అడుగంటిపోయింది. కాబట్టి మాకు వారానికి 2 సార్లు నా నీళ్ళు వచ్చారు. వారానికి ఒకసారి వదులుతారు. ఇప్పుడు కనీసం 2 సార్లు వదులుతారు.
నీళ్ళు వారానికి 2 టైమ్స్ వదులుతారు.
ఒక్కసారి వదులుతారు.
లేదు సార్, మామూలుగా మనకి తాళ్ళు
లేదు. ఆ కోనేటి నీళ్ళు అయిపోయాయి కాబట్టి దానికి నీళ్ళు లేక అల్లాడుతున్నారు.
2 డేస్ ముందు జనరల్ బాడీ మీటింగ్లో కానీ 4-5 సార్లు కూడా చెప్పున్నాను. అయినా వాటర్ అయితే బోర్ నీళ్ళు దాంట్లో కలిసి వస్తానే ఉన్నాయి, సాగ నీళ్ళు రావట్లేదు. సగం బోర్ నీళ్ళు వస్తున్నాయి, సగం సాగ నీళ్ళు వస్తున్నాయి.
ఇక్కడ లోకల్ నుంచి అంటే లోకల్లో మనకి డీప్ బోర్స్ ఉన్నాయి సార్ 13, అవి ఏమన్నా
కార్యక్రమం విరివిగా చేపట్టాలి అని కమిషనర్ గారు తెలియజేశారు. అలాగే మూడో వారం నాలుగు ఆరో వారం, మూడో వారం నుంచి ఆరో వారం వరకు రాబోయేటువంటి వర్షాలు లేక వరదలు లేక ప్రకృతి వైపరీత్యాలు ఈ విషయంలో చాలా త్వరితగతిగా వచ్చేటువంటి వ్యాధి ఏంటంటే డయేరియా. ఇంకా దానికి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి సీజనల్ వ్యాధులు, రకరకాలైనటువంటి వ్యాధులు సంభవిస్తాయి. కాబట్టి ఈ ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు తుఫాన్లు కానీ, వర్షాలు ఎక్కువ రావడం కానీ, వరదలు రావడం కానీ, కరువు ప్రాంతం కానీ, ఇదంతా కూడా జరిగినప్పుడు ఇవన్నీ కూడా అంటు వ్యాధులు ప్రబలకుండా మనం
దేనికి పంపిస్తున్నారు? నువ్వు రాస్తే కుదరదు. ఇక్కడ మనో సమావేశం అంటే ఎట్లా ఉంటుంది?
పంపించి బయటకు పంపడం కరెక్ట్ కాదు. మీరు ఇన్విటేషన్ పంపించక ముందు మీరు చూసుకొని ఇన్విటేషన్ పంపించాలి.
ఈసారి ఇవ్వబాకండి, రాకుండా ఈసారి ఇవ్వబాకండి, రాకుండా ఉంటాం.
ఈసారి ఇవ్వబాకండి ఇన్విటేషన్, రాకుండా పంపం.
వాళ్ళు అన్నయ్య అన్న అనేది వాళ్ళు ఎందుకు ఇచ్చారు నాకే తెలియదు. నా అధ్యక్షత మాత్రం జరగడం లేదు.
నేను
వాళ్ళు ఎందుకు ఇచ్చారో నాకైతే తెలియదు.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, నువ్వు అధ్యక్షత అయితే అవ్వచ్చు, పంపించిన మండల పరిషత్ నుంచేగా.
చిన్న వాళ్ళని అడుగుతున్నాను.
ఒకసారి ఇచ్చిన తర్వాత మీ అధ్యక్షత గారు పంపించింది అది. ఇప్పుడు నీ అధ్యక్షత గారు పంపించింది.
మీరందరూ మాట్లాడద్దు, ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదు ఇక్కడ.
అధ్యక్ష
దయచేసి అర్థం చేసుకుని మన మీటింగ్ ఎప్పుడులా జరుపుతున్నాం అట్లా జరుపుకుందాం.
ఇప్పుడు నీ అధ్యక్షతనే కదా పంపించింది లెటర్.
ఎవరు?
నీ అధ్యక్షతనే లెటర్ పంపించింది.
సరే కూర్చో, సరే కూర్చో.
నేను పంపించారు వదిలేసాను. దానికి పంపించినప్పుడు వదిలేసాను. నెక్స్ట్ టైము ఎంపీపీ డెసిషన్ ప్రకారం తీసుకొని పంపించండి. పంపించినప్పుడు వదిలేసాను. నెక్స్ట్ మీటింగ్ డెసిషన్
ఇన్ఛార్జికి ఇచ్చామండి. త్వరలో మరి ఇచ్చాం, ఆల్రెడీ ఇచ్చాం.
ఇచ్చారా? ఇచ్చారంట సర్పంచ్ గారు.
15 రోజులు ఒక్కసారైనా అసలు వచ్చాడా?
ఎందుకంటే దాదాపు
కావాల్సినంత ఉంది, ఆ మెట్టు గంటే ఉంది బ్లీచింగ్ అంతా. సెక్రటరీలు వచ్చి ఎక్కడైనా వచ్చి వాళ్ళు కూడా దాన్ని పరిశీలిస్తే దాన్ని మేము చేయడానికి రెడీగానే ఉంటాం.
డిపో గారు కూడా రాసామండి సర్పంచ్ గారు. త్వరలో ముగ్గురిని సెక్రటరీ ఇస్తాము.
ఏమండి గారు సర్పంచ్ గారు చెప్పేది ఇక్కడ మరి
కొంచెం ఇబ్బంది లేకుండా చూడండి సార్, ఇది కరెక్ట్గా
ఏ సర్పంచ్కైనా ఏ ఎంపీటీసీకైనా గ్రామాల్లో ఏమైనా సమస్యలు జరుగుతుంటే ఆ సమస్యల గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం కోసం సుమారు 2 నెలలు 3 నెలలు వెయిట్ చేసి వాళ్ళ సమస్యల గురించి డిస్కస్ చేసుకుని వస్తారు. కాబట్టి దయచేసి ఎండిఓ గారు ఈ రోజు మీటింగ్ ఎవరెవరు ఆబ్సెంట్ అయ్యారో వాళ్ళందరికీ ఒక మెమో జారీ చేసి ఒక కాపీ నాకు కూడా పెట్టాల్సిన అవసరం కోరుతున్నాను. కలెక్టర్ గారికి కూడా కాపీ పంపించాల్సిన కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు రివ్యూ జరిగిన దాంట్లో ముఖ్యంగా హౌసింగ్ దాంట్లో వచ్చేకి గతంలో రీసెంట్గా ఎలక్షన్ జరిగేటప్పుడు కొంతమంది బిల్డింగ్స్ కట్టుకొని కొన్ని బిల్స్ పెండింగ్ ఉన్నట్టున్నాయి. ఇందాక ఎంపీడీసీ గారు కొంతమంది సిమెంట్ పెండింగ్ ఉందని చెప్పి చెప్తున్నారు. కాబట్టి దయచేసి మీరు పర్సనల్గా బిల్ చేసి ఆ బిల్స్ ఏమైనా కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళందరికీ వచ్చేకి ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో నీళ్లు తక్కువ ఉన్నాయని చెప్పేసి, అదేవిధంగా తాళ్ళూరు గ్రామంకి వచ్చేకి బోర్ వాటర్ వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి ఆ స్కీమ్ మెయింటైన్ చేసే వాళ్ళతో కూడా మాట్లాడేసి, ఆ వాటర్ ఇచ్చే వాళ్ళతో కూడా మాట్లాడేసి, ఈసారి వాటర్ ఫుల్గా వచ్చినప్పుడు తాళ్ళూరులో కానీ మిగిలిన గ్రామాల్లో ఎక్కడ సాగర్ నీళ్ళకి ఇబ్బంది లేకుండా దయచేసి బోర్ వాటర్ మిస్ చేయకుండా కోరుతున్నాం. మెయిన్గా వర్షాకాలం సీజన్ వచ్చేసరికి నాకు ఈఓడి గారు ప్లస్ డాక్టర్ గారు చెప్పిన ప్రకారం ఈ వర్షాకాలం ఉంది కాబట్టి మెయిన్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా డయేరియా కానీ మలేరియా కానీ డెంగ్యూ ఇన్ని సమస్యలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఫీవర్తో వచ్చిన వాళ్ళు 4-5 రోజులు ఫీవర్ వచ్చిన వాళ్ళు దయచేసి టెస్ట్ చేసి వారికి మెరుగైన వైద్యం అందించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఎంఈఓ గారు ఇప్పుడు లేట్గా వచ్చినట్టున్నారు. దయచేసి మన జనరల్ బాడీ మీటింగ్లో వచ్చిన డిస్కస్ చేయవలసింది. అన్నీ అయిపోయా? Okay, thank you thank you thank you. అదేవిధంగా ఈరోజు ఈ మూడు విషయాలు జరిగినాయి కాబట్టి నెక్స్ట్ జనరల్ బాడీ మీటింగ్కి దయచేసి అధికారులకు ముందుగా ఇన్ఫార్మ్ చేసి ఇక్కడ ఏ సమస్య లేకుండా అంతా ప్రజల సమస్యల కోసం పోరాడేవాళ్ళు కాబట్టి వాళ్ళ ఎంపీడీసీలు కానీ సర్పంచ్లు కానీ ఊర్లో సమస్యలు తెలియబడడం వస్తారు కాబట్టి దయచేసి అందరూ అధికారులు రావాల్సిన కోరుతున్నాం. వీళ్ళంత వరకు మీరందరూ నన్ను గెలిపించారు కాబట్టి మా చేతనైనంత వరకు కృషి చేసి దర్శి కాన్స్టిట్యున్సీ కానీ తాళ్ళూరు విషయంలో కానీ మా చేతనైనంత వరకు కృషి చేసి మీ అందరికీ సపోర్ట్ చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.